హాయ్ అండి, నా పేరు ప్రకాష్ బత్తినేని, ప్రకాష్ ప్రాజెక్ట్స్ నుంచి. సో ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చిన బీవీకే ట్రస్ట్ వారికి, ఎస్పెషల్లీ విక్రమ్ గారికి, ఈ కార్యక్రమాన్ని మెయిన్ కోఆర్డినేటర్ విక్రమ్ గారికి మా ధన్యవాదాలండి. ఈరోజు ఇక్కడ గత 7 సంవత్సరాలుగా బీవీకే ట్రస్ట్ నుంచి ఉచిత మెడికల్ క్యాంప్ జరుగుతుంది. వీళ్ళు మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సో ఇది చాలా శ్రమతో కూడుకున్న వ్యవహారం ఇన్ని రోజులు చేయడం. సో దాంట్లో మాకు ఈరోజు క్యాన్సర్ చేయడానికి అవకాశం ఇచ్చారు. సో దాంట్లో మేము ప్రకాష్ ప్రాజెక్ట్స్ తరఫున క్యాన్సర్ క్యాంప్ అవుట్ చేస్తున్నాము. సో క్యాన్సర్ గురించి ఇందాక డాక్టర్స్ అందరూ చెప్పారు. సో నేను మాట్లాడటానికి ఏం లేదు దాంట్లో. So prevention is better than cure. ముందుగా ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయితే క్యాన్సర్ మనకి అది నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫీమేల్ అయితే బ్రెస్ట్ క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, మెయిల్స్ అయితే కోలన్ క్యాన్సర్, ఇట్లాంటివి కొంచెం ఎక్కువ అవకాశాలు ఉంటాయి 40 సంవత్సరాలు దాటాక. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని 40 సంవత్సరాలు దాటిన మహిళలు కొంచెం క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవాల్సిందిగా మా మనవి. Thank you.
ట్రీట్మెంట్కి ముందు ప్రివెన్షన్ అనేది ఇంపార్టెంట్. సో దానికోసం మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. అందరూ వచ్చి చూయించుకోండి. 40 ఏళ్ళు పైన వాళ్ళు ఎవరైనా వచ్చి చూయించుకోవడం బెటర్. సో వచ్చి ఎవరు భయపడద్దు, చూయించుకోండి. చూయించుకొని ట్రీట్మెంట్ కోసం ఇప్పుడు ఈ జనరేషన్ ట్రీట్మెంట్ చాలా బాగుంది. ట్రీట్మెంట్ కోసం అంత భయపడాల్సిన అవసరమే లేదు. కొన్ని హాస్పిటల్స్ అయితే ఫ్రీగా చేస్తున్నారు. సో మీరు మనీ గురించి కూడా అంత భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఫస్ట్ స్టేజెస్లో ఉంటే ఖచ్చితంగా అది క్యూర్ అవుద్ది. దయచేసి అందరూ వచ్చి చూయించుకోండి. 2 ఇయర్స్ బ్యాక్ మేము చేసినప్పుడు కూడా వచ్చి చూయించుకున్నారు, మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఈసారి కూడా అంతే, అందరూ వచ్చి చూయించుకొని, అందరూ ఒకలా ఎవరికి లేకపోతే హ్యాపీ, ఎవరికైనా ఉన్నా కానీ భయపడకుండా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you all.
నేను doctor Rachita Yarlagadda, general surgeon, KIMS హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇవాళ క్యాంపు ముఖ్య ఉద్దేశం రొమ్ము క్యాన్సరు, గర్భసంచి క్యాన్సర్కి సంబంధించి నిర్ధారణ చేయగలిగే పరీక్షల గురించి జరుపుతున్న క్యాంపు. వీరి ఆధ్వర్యంలో అందరూ దీనికి సంబంధించిన వివరాలను తెలుసుకొని, అవసరమైన పరీక్షలన్నీ చేయించుకొని, రొమ్ము క్యాన్సర్ని మనం ముందు స్టేజ్లో ఎలా తెలుసుకోవాలి, దానికి సంబంధించి ఎలా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు, ప్రీ క్యాన్సర్ స్టేజ్లోనే మనం ఎలాగా దీన్ని డయాగ్నోస్ చేసుకొని దానికి సంబంధించి వీలైనంత ట్రీట్మెంట్ని ఎలా పొందొచ్చు అన్న వివరాలన్నీ వాళ్ళు తెలుసుకోవచ్చు. దానికి సంబంధించిన టెస్టులు మామోగ్రాము, పాప్స్మియరు, ఇతర టెస్టులన్నీ మన దగ్గర ఇవాళ అవైలబుల్ ఉన్నాయి. అందరూ దాన్ని ఉపయోగించుకొని టెస్టులు చేయించుకొని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
BVK ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా డయాబెటీస్, హైపర్ టెన్షన్ క్యాంపు నిర్వహణలో భాగంగా ఈ రోజున క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. దీనికి సహాయ సహకారాలు ప్రకాష్ ప్రాజెక్ట్స్ తరఫున ప్రకాష్ గారు, స్వాతి గారు అందిస్తున్నారు. ఈ సందర్భంగా క్యాన్సర్ యొక్క పెరగటం అనేది చాలా వేగంగా భారతదేశంలో జరుగుతూ ఉంది. ఈ రోజున భారతదేశంలో ప్రతి 9 మందిలో ఒకరికి క్యాన్సర్ ఉంది. ప్రతి సంవత్సరం 14 నుంచి 15 లక్షల మంది కొత్తగా క్యాన్సర్ రోగులు తయారవుతూ ఉన్నారు. అట్లాగే 25 నాటికి 3 కోట్ల మంది ఈ దేశంలో క్యాన్సర్ పేషెంట్లు ఉండే అవకాశం ఉందని హెచ్చరిస్తూ ఉన్నారు. దీనికోసమని క్యాన్సర్ నివారణకు క్యాన్సర్ ట్రీట్మెంట్ కంటే ఆదిలోనే క్యాన్సర్ని గుర్తిస్తే దాని ట్రీట్మెంట్ రిజల్ట్స్ బెటర్గా ఉంటాయి. కొన్ని నివారించకూడదు చేయవచ్చు. దాదాపు 40% కేసులు క్యాన్సర్ని నివారించదగ్గవే. ముఖ్యంగా క్యాన్సరు మగవాళ్ళల్లో లంగ్ క్యాన్సర్ ఉంది, తర్వాత పెద్ద పేగులు, తర్వాత నోటి క్యాన్సర్ ఉన్నాయి. మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు ప్రధానంగా ఉన్నాయి. ముఖ్యంగా మహిళల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సరు నివారించడానికి ఈ రోజున హెచ్పి అనే వ్యాక్సిన్ ఉంది. 9 సంవత్సరాల నుంచి 26 సంవత్సరాల మధ్యలో ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. అట్లాగే హెపటైటిస్ ద్వారా సిరోసిస్, తర్వాత లివర్ క్యాన్సర్ వచ్చేదానికి కూడా ముందుగా హెపటైటిస్ బి వ్యాక్సిన్ తీసుకోవటం ద్వారా ఆ క్యాన్సర్ను కూడా మనం అరికట్టవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వాలు క్యాన్సర్ పేషెంట్స్కి సేవలు అందించడంలో ముందుండాలి. కానీ ఈ రోజున రాష్ట్రం మొత్తంలో ఒక్కటే క్యాన్సర్ హాస్పిటల్ ఉండటం దురదృష్టకరం. ప్రభుత్వాలు దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలని చెప్పి కోరుతున్నాను.
డాక్టర్ రెహానా బేగం అండి, గైనకాలజిస్ట్. ప్రతి నెల ఉచిత వైద్య క్యాంపులో భాగంగా గ్రేస్ ఆధ్వర్యం ఫౌండేషన్లో ఈరోజు జరుగుతున్నటువంటి ఉచిత క్యాన్సర్ క్యాంపు చాలా మంచి కార్యక్రమము. మారుతున్న జీవన విధానాన్ని ప్రకారం ప్రతి ఒక్కళ్ళల్లో కూడా క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగిందనమాట. సో మన శరీరంలో ఏ చిన్న మార్పులు వచ్చినా, తలనొప్పి కానీ, దగ్గు కానీ, ఆయాసం కానీ, లేదా ఆడవాళ్ళల్లో బ్రెస్ట్లో చేంజెస్ కానీ, నెలసర్లలో తేడా కానీ, తర్వాత రొటీన్గా ఆడవాళ్ళు ఒక 25-35 ఇయర్స్ దాటిన తర్వాత కంపల్సరీ ఇయర్లీ వన్స్ 6 మంత్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ కానీ గైనకలాజికల్ చెకప్ కానీ చేయించుకోవాలి. సో ఎర్లీగా నిర్ధారించడం ద్వారా మనం క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు అనమాట. సో ఈ కార్యక్రమంలో మేమందరం పాలు పంచుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ దీనివల్ల ప్రయోజనం పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు బోడేపూడి విజ్ఞాన కేంద్రం సిపిఎం 2 టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి నెల జరిగేటటువంటి బీపీ షుగరు క్యాంపుతో పాటుగా ఇవాళ సమాజంలో ర్యాపిడ్గా పెరిగేటటువంటి క్యాన్సర్కి సంబంధించినటువంటి దాన్ని అవగాహన పెంచేదానికోసం, తర్వాత వారికి టెస్టులు చేసేదానికోసం ఈరోజు బోడేపూడి విజ్ఞాన కేంద్రం పక్షాన వారి ఎవరైతే ప్రకాష్ ప్రాజెక్ట్స్ వారు ఉన్నారో వారి సహకారంతో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 7 సంవత్సరాలుగా మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే ఇవాళ సమాజంలో ఈ యొక్క క్యాన్సర్ అనేటటువంటిది చాలా స్పీడ్గా వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సందర్భంలో మనం మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇక్కడ మొత్తంగా చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా క్యాన్సర్కి సంబంధించినటువంటిది ప్రభుత్వ పరంగా ఒకే ఒక హాస్పిటల్ ఉన్నది. అది చాలా దురదృష్టకరం. వాటిని వెంటనే ఆ యొక్క క్యాన్సర్ హాస్పిటల్ యొక్క సంఖ్యను పెంచాలని, ప్రతి జిల్లా కూడా ఒక గవర్నమెంట్ క్యాన్సర్ హాస్పిటల్ని వచ్చేటట్టుగా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.